Good evening all of you. మన విజయనగరంలో 2 వీలర్ డ్రైవింగ్ తపస్వి. చూడండి, ఈవిడికి సైకిల్ టచ్ లేదు, అస్సలు బండి కోసం ఐడియా లేదు. బండి మీ ముందే తీస్తున్నారు, ఆవిడ కూడా మాట్లాడతారు. ఒకసారి చూడండి, చాలా బాగా తీస్తున్నారు బండి, బాగా నేర్చుకున్నారనమాట. సైకిల్ వస్తేనే వస్తుందని చాలామంది అడుగుతున్నారు కదా, సైకిల్కి దీనికి అసలు సంబంధం లేదు. చూడండి, ఆవిడ చాలా బాగా తీస్తున్నారు. ఆవిడ నోటంటే మీరు వినండి, సైకిల్ వచ్చా రాదా అని అడుగుతాను, డౌట్లు క్లారిఫై చేసుకోండి. మీరు ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Please contact. హ్యాపీగా వచ్చి నేర్చుకొని వెళ్ళండి. బాయ్. హాయ్ రా, గుడ్ మార్నింగ్.
హాయ్ అండి. Good morning.
Kia బండి ఎలా వచ్చింది?
సూపర్‌గా వచ్చింది.
చాలా బాగుందా?
చాలా బావుంది.
మీకు ఇంతకు ముందు సైకిల్ వచ్చా?
అస్సలు రాదు.
బండి ఏమైనా టచ్ ఉందా?
అస్సలు లేదు.
లేదా? ఇప్పుడు మన దగ్గరికి వచ్చాక బేసిక్స్ అన్నీ ఐడియా ఉందా?
ఈ 1 వీక్‌లోనే నేర్చుకున్నాను అంతాను. బేసిక్స్ అన్నీ ఐడియా ఉంది.
చాలా బాగుందా?
చాలా బావుంది.
మీరు హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీ. Thank you Tapasvi driving for thank you Tapasvi driving for big opportunity.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చాలా బాగా నేర్చుకున్నాను ఈ 1 వీక్‌లో. ఇంత బాగా నేర్చుకుంటానని నేనైతే అనుకోలేదు. చిన్న సైకిల్ కూడా రాదు. టచ్ కూడా లేదు బైక్ గురించి.
Okay, thank you so much madam.
చాలా thanks.
అంటే మేము నేర్పించే కన్నా మీరు కూడా నేర్చుకోవడానికి అంత ట్రై చేస్తే 1 వీక్లో బండి తీయగలుస్తారు ఇంత బాగా.
Thank you. సూపర్‌గా మీరు నేర్పించారు. మమ్మల్ని ప్రోత్సహించారు కాబట్టి మేము ఇంత బాగా తీస్తున్నాము. చాలా thanks.
Okay, thank you బంగారం, thank you so much.